నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, 2009 నుంచి 30,000కు పైగా జాతకాలను పరిశీలించి అలాగే వేల మందికి పితృదోష నివారణ కార్యక్రమాలు నిర్వహించినటువంటి వారు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, అట్ల తద్దే అమ్మాయిలకి ఆడవాళ్ళకి ఎంతో ప్రత్యేకమైనటువంటి పండగ. మరి అట్ల తద్ద నోము గురించి, ఆ విశిష్టత గురించి, అలాగే పెళ్ళి కాని వాళ్ళు అట్ల తద్ది నోము తీసుకుంటారు, పెళ్ళి అయిన వాళ్ళు చేస్తూ ఉంటారు. మరి వాళ్ళు ఏ విధంగా చేయాలి, పెళ్ళి కాని వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి, పెళ్ళి అయిన వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి, పూర్తిగా ఈ అట్ల తద్ది యొక్క నోము గురించి వివరంగా తెలియజేయండి.
అట్లతద్ది అనేటువంటిది మనకు ఈ తెలుగునాట ఉన్నటువంటి కన్నెపిల్లలకి, వివాహితమైనటువంటి స్త్రీలకి అందరికీ కూడా చాలా ముఖ్యమైనటువంటి పండుగ. మనకు దీన్ని ఒక పండుగ వాతావరణం అనే దానికంటే ఒక శాస్త్రీయపరమైనటువంటి దృక్కోణము, అలాగే ముఖ్యంగా ఈ కన్నెపిల్లలకు ఎందుకు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు అంటే, ఏ ఊళ్ళోకి వెళ్ళినప్పటికీ కూడా ప్రతి కన్నెపిల్లలు కూడా ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఒకప్పుడు చేసుకునేవాళ్ళు.
చేసుకునేవాళ్ళు.
ఇప్పటికీ కూడా అనేకమైనటువంటి పల్లె ప్రాంతాల్లో ఆ విధమైనటువంటి స్థితి కలుగుతుంది. కానీ కొద్దిమంది మాత్రమే ఆచరిస్తున్నారు. పట్టణ వాతావరణంలో మనకి ఇలాంటి ఊయలు వ్యవస్థనే లేదు.
అవకాశాలు.
అయితే దీంట్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ఈ యొక్క వివాహం కాని అమ్మాయిలు గనక ఈ అట్లతద్ది నోము గనక ఆచరిస్తే చక్కటి దీర్ఘాయుష్మంతుడైనటువంటి, రూపసి అయినటువంటి, సద్గుణ లావణ్యాలు కలిగినటువంటి భర్త, అలాగే భార్య పట్ల అనురక్తితో ఉండేటువంటి లక్షణాలు ఉన్నటువంటి పతి లభిస్తాడు అని చెప్పి మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది.
భర్త.
ఈ కారణం ఎందుకు చెప్తున్నానంటే, సాక్షాత్తు పార్వతీదేవియే నారద మహాముని యొక్క ప్రోద్బలంతో వారి యొక్క ఆజ్ఞానుసారము తిరిగి సతీదేవి నుంచి పార్వతిగా జన్మించినప్పుడు నారద మహాముని యొక్క ఆజ్ఞ చేత ఈ వ్రతాన్ని ఆచరించినటువంటి కారణం చేత ప్రేమగా చూసుకునే పరమేశ్వరుడు, గత జన్మలో భర్త అయినటువంటి పరమేశ్వరుడు మళ్ళీ ఈ జన్మలో తనకి భర్తగా లభించడం ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగింది.
ఈ జన్మలో కూడా. అంటే ఆనాటి నుంచి కూడా ఈ ఆచారం అనేది ఉంది, అట్ల తద్ది అనేది ఉంది నోము.
ఈ ఆచారం ఉన్నది. పైగా తదియ నోము గౌరీదేవికి సమర్పించినటువంటి తిథి.
ఏకాదశి విష్ణుమూర్తికి, అలాగే త్రయోదశి రుద్రునికి ఎలా అయితే షష్ఠి సుబ్రహ్మణ్య స్వామికి, చతుర్థి గణపతికి, ఎలా అయితే మనం పౌర్ణమి లక్ష్మీదేవికి, అమావాస్య పితృదేవతలకు ఎలా అయితే మనకు చెప్పబడి ఉందో, ఈ తదియ అనేటువంటి తిథి కూడా అమ్మవారికి సంబంధించినటువంటి తిథి.
అవును.
కాబట్టి అంతటి భర్త లభిస్తాడు. మరి వివాహమైనటువంటి ఆడవాళ్ళకి, వివాహమైనటువంటి ఆడవాళ్ళు కనుక ఈ వ్రతాన్ని ఆచరిస్తే ముఖ్యంగా మొట్టమొదటిగా భర్తకి ఉన్నటువంటి అపమృత్యు భయ దోషములు తొలగిపోతాయి.
తొలగిపోతాయి.
దీర్ఘ సుమంగళిగా ఎక్కువ కాలం దాంపత్యంలో ఉంటుంది.
అవును.
రెండవ ప్రధానమైనటువంటి ఉపయోగం ఏమిటంటే, పక్కదోవ పట్టినటువంటి భర్తలు ఉంటారు ఈ కాలంలో.
అవును.
కట్టుకున్న భార్య ఉన్నప్పటికీ కూడా పరస్త్రీ వ్యామోహముతో, వ్యసనాలతో కొంతమంది భార్యని పట్టించుకోకుండా ఉంటుంటారు.
కొంతమంది అవును.
అటువంటి స్థితి ఉన్నటువంటి కుటుంబాలలో బాధపడుతున్నటువంటి ఏ అమ్మాయి అయితే ఉంటుందో ఆ అమ్మాయి కనుక ఈ వ్రతాన్ని ఆచరిస్తే తప్పకుండా భర్త వ్యసనాల నుంచి దూరం అవుతాడమ్మా.
స్త్రీలు.
దానికి సంబంధించినటువంటి గాథలు కూడా మనకున్నాయి.
ఓ.
ముఖ్యంగా పూర్వము పాటలీపుత్రము అనేటువంటి నగరాన్ని పరిపాలించే రాజేంద్రవర్మ భార్యాభర్తలు ఇద్దరు కూడా దేవబ్రాహ్మణుల శుశ్రూష చేస్తూ ఆనందంగా జీవిస్తున్నారు. ఒకనాడు సభలో, అంటే రాజన్నప్పుడు నృత్యగాన కోవిదులు ఉంటారు కదా, అలాగే నర్తకి నాట్యం చేస్తుంటే ఆమె యొక్క నాట్యానికి పరవశించిపోయి మంజరి అనేటువంటి యొక్క నర్తకి మణితో అతను సహవాసం చేయడం ప్రారంభించాడు.
అవును.
తదుపరి కారణం చేత భార్యాభర్తని వదిలేశాడు, రాజ్యాన్ని వదిలేశాడు. ఎందుకు ఇలా జరిగింది నాకు, నా జీవితంలో ఇప్పటివరకు ఎంతో ఆనందంగా ఉన్నటువంటి భర్త ఇలా ఎందుకు జరిగిందని చెప్పి రాజపురోహితుణ్ణి పిలిపించి పూర్తిగా ఏంటి కారణం అనగా, అప్పుడు అతను చెప్పినటువంటి కారణం ఏంటంటే, పూర్వజన్మలో ఈ యొక్క వ్రతాన్ని అనేటువంటిది ఉల్లంఘించావమ్మా, ఆ కారణం చేత నీకు ఈ రకమైనటువంటి దుష్ప్రభావం నీ జీవితంలో ఏర్పడిందనగా ఎలా చేసుకోవాలి, ఏం చేయాలని చెప్పగా, సాక్షాత్తు పార్వతీదేవి వివాహానికంటే ముందు ఏ విధంగా ఆచరించిందో ఆ విధమైనటువంటి వ్రత విధానాన్ని ఆచరించింది.
ఆ విధంగా. ఓ.
ఆచరించినటువంటి కారణం చేత ఈ యొక్క వ్రతం ఆచరిస్తున్నది అని తెలిసినటువంటి నర్తకీమణి నేను కూడా ఆచరిస్తానని చెప్పి తన దగ్గర ఉన్నటువంటి రాజుని ఒక చీటీ రాసి, ఈ యొక్క, ఎందుకంటే బానిస అయిపోయాడు కదా, తను చెప్పినట్లల్లా ఆడుతున్నాడు కదా, ఆమె అందానికి మోహపడిపోయి ఒక చీటీలో అన్నీ రాసిచ్చింది వస్తువులన్నీ కూడా.
భర్త. అవును. ఆడుతున్నాడు కదా.
అయితే ఆమెలోకి ఆ అసలు సిసలైనటువంటి మహారాణి ఆచరిస్తున్నటువంటి కారణం చేత దైవమాయ ఆమెలో ప్రవేశించి ఏం చేసిందనంటే, మాయా ప్రభావం చేత కావలసిన వస్తువులకి మళ్ళీ వ్యతిరేక వస్తువుల్ని రాసిచ్చింది చీటీలో, దైవ ప్రభావం చేత.
అరే!
అంటే బియ్యము గియ్యము, పసుపు గిసుపు, కుంకుమ గింకుమ, వక్కలు గిక్కలు ఇలా రాసిచ్చింది.
హ్మ్. ఓహ్! హ్మ్.
రాసిచ్చిన తర్వాత ఈ వస్తువులు సామాన్లు పట్టుకురావయ్యా అని చెప్పింది. ఆయన అంగడికి పోయి పట్టుకొని వచ్చి అన్ని షాపులు చూస్తే మీరు ఇచ్చిన దాంట్లో కొన్నే ఉన్నాయి, కొన్ని లేవంటే ఆ లేని వాటి కోసం సూర్యాస్తమయం వరకు కూడా చేస్తాడు. నియమం ఏంటంటే సూర్యాస్తమయం లోపల ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి.
సమయం అయిపోయింది. హ్మ్.
ఎంతకీ తిరిగి రావట్లేడని చెప్పేసి ఆమె ఏం చేసింది, దగ్గరున్నటువంటి సేవకుల్ని పిలిపించుకొని సామాన్లు తెప్పించుకొని ముత్తైదుని పిలిపించి మంజరి ఆ నర్తకి ఎవరైతే ఉందో ఆ వ్రత విధానాన్ని ఆచరించింది.
వస్తువులు. హ్మ్.
ఆచరించి ముత్తైదులు కడిగినటువంటి నీళ్లు చేతులు భోజనం చేసిన తర్వాత నీళ్లు చేతులు కడుక్కుంటారు కదా, అవన్నీ ఒక చోట భద్రపరిచింది.
హ్మ్.
సూర్యాస్తమైన తర్వాత రాజు వచ్చాడు. రాజు వచ్చిన తర్వాత నీవు ఇచ్చినటువంటి సామాన్లు ఏవి లభించలేదు అని అంటే, నువ్వు రాకముందు ఇవన్నీ చేసుకున్నాను అని చెప్పడంతో కోపంతో ఊగిపోయి కడిగినటువంటి చేతులు కడిగినటువంటి నీళ్లు ఆ రాజు మొహాన చిమ్మేసింది.
హ్మ్. నీళ్ళు.
ఇదంతా మాయా ప్రభావం వల్ల ఆమెకు ఆ రకమైన విపరీత ధోరణి దైవ ప్రభావం చేత కలిగింది.
ఆ! పెరిగిపోయింది. హ్మ్.
అప్పుడు రాజుకి పూర్తిగా పరిస్థితి అర్థమైంది. నేనేంటి, ఎవరో తిన్న కడిగిన నీళ్ళని నా మొహాన వేస్తే నేను భరించడం ఏంటి, నేను రాజుని అని చెప్పి ఆగ్రహించి నర్తకి మణిని దేశ బహిష్కారం చేశాడు.
హ్మ్.
భార్యను వెతుక్కుంటూ ఇంటికి వెళ్ళాడు.
మళ్ళీ భార్య దగ్గరికి.
అక్కడ భార్య చక్కగా వ్రతం ఆచరించినటువంటి కారణం చేత ఆ గౌరీ యొక్క అనుగ్రహం చేత వ్యసనపరుడైనటువంటి రాజుని పూర్తిగా వదిలించుకొని చక్కగా పూర్వం ఎట్లయితే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటున్నారో ఆ రోజు నుంచి అన్యోన్యంగా ఉంటున్నారు.
హ్మ్. కలిసి. హ్మ్.
కాబట్టి ఈ వ్రత విధానం యొక్క కథన అంతరార్థం వలన ఏమవుతుందనంటే, వివాహమైనటువంటి స్త్రీలు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం వల్ల వ్యసనపరులైనటువంటి భర్తలకి చక్కగా ఆ వ్యసనాన్ని దూరం చేసి తిరిగి మళ్ళీ అన్యోన్య దాంపత్యాన్ని ఇదే విధానంగా మనం ఎలా అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
భర్త అమ్మగారింట్లో విడిచిపెట్టిపోతాడు, ఎంతకీ తీసుకొని రాడు.
హ్మ్.
అటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు భర్త ప్రేమని తిరిగి పొందడం కోసమే, మళ్ళీ తిరిగి దాంపత్యంలో తీసుకుపోవడం కోసమై తల్లిగారింట్లో ఉన్నటువంటి ఆడపిల్లలు కూడా భర్త ప్రేమ కోసమే ఈ యొక్క విధానాన్ని ఆచరిస్తే చక్కగా.
చేయొచ్చు. వ్రతాన్ని చేయొచ్చు. హ్మ్.
కొంతమంది దూర ప్రాంతంలో ఉంటారు, విదేశాల్లో ఉంటారు, ఎంతకీ తిరిగి రారు.
అవును. ఉద్యోగం కోసం దూరంగా ఉంటూ ఉంటారు.
ఇక రావాలని భర్తకి ఉన్నప్పటికీ కూడా రాలేకపోతాడు. ఆ కారణం చేత కూడా ఇంట్లో భార్యలు కనుక ఇది ఆచరిస్తే తప్పకుండా దైవానుగ్రహం వల్ల భర్త మళ్ళీ స్వదేశానికి తిరిగి వస్తాడు.
హ్మ్. తిరిగి రావడం.
ఇది వివాహమైన స్త్రీలకి చెప్పబడినటువంటి వ్రత విధానం.
హ్మ్.
ఇక వివాహం కాని అమ్మాయిలు ఉంటారు కదమ్మా, ఆ వివాహం కాని అమ్మాయిలు కనుక ఆచరించడం వల్ల ఏమవుతుందనంటే ముఖ్యంగా గర్భదోషాలు తొలగిపోతాయి, దీర్ఘ సుమంగళిగా జీవించగలిగేటువంటి భర్త లభిస్తాడు, ముఖ్యంగా గర్భదోషాలు తొలగిపోతాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ యొక్క వ్రత విధానం కూడా చాలా గొప్పగా ఉంటుంది. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ధనత్రయోదశి మరియు శనిత్రయోదశి రెండూ కూడా ఒకే రోజు వచ్చినటువంటి కారణం చేత ముఖ్యంగా లక్ష్మీ అనుగ్రహం కలగాలి.
హ్మ్.
శని త్రయోదశి వల్ల శని గతజన్మ కారకుడు కాబట్టి కర్మదోష నివారణ జరగాలి. మళ్ళీ జీవితం, కొత్త జీవితము, అదృష్టవంతమైన జీవితాన్ని పొందాలనే సదుద్దేశముతో ఈ శని ప్రభావానికి గురైనటువంటి మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమే శనిదోష నివారణ పూజలు, హోమాలు, అలాగే ధనత్రయోదశి కూడా కాబట్టి లక్ష్మీ కుబేర హోమము మరియు కర్మదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి మన పీఠమాధ్వర్యంలో జరిపించడం జరుగుతుంది. అలాగే కరుంగలి అంటే జమ్మి చెట్టు నుంచి వచ్చేటువంటి మాల, శని యొక్క సంబంధించినటువంటి వృక్షము కూడా జమ్మి చెట్టే కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. 18వ తారీఖు సాయంత్రం 6 గంటలకి ప్రారంభమవుతుంది. 5 గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక వివాహం కాని అమ్మాయిలకి ప్రధానంగా ఈ యొక్క వ్రత విధానాన్ని ఆచరించడం వల్ల ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా సులక్షణమైనటువంటి భర్త లభిస్తాడు.
భర్త.
అంటే పూర్వకాలంలో ఒక రాజు కన్య, రాజు కూతురు, అలాగే వైశ్యుని కూతురు, బ్రాహ్మణ కూతురు, కాపు కూతురు, కాపు కులస్తులకు సంబంధించినటువంటి కూతురు. అంటే ఇది మనకు ఆచారంలో జనపదాలలో వచ్చినటువంటి వృత్తాంతంగా చెప్పబడి ఉంది. వీళ్ళందరూ కూడా అట్లతద్ది నోము నోచుకుంటే చాలా మంచి భర్త లభిస్తాడని చెలికత్తలందరూ కలిసి మాట్లాడుకుంటారు కదా. ఆ రోజు రానే వచ్చింది, ఆచరించడం మొదలుపెట్టారు. అయితే అతి సుకుమారంగా రాజు కుమార్తె పెరిగి ఉంటున్నటువంటి కారణం చేత దీంట్లో ఉన్న నియమం ఏంటంటే సూర్యోదయ ప్రభృతి సూర్యాస్తమయం వరకు కూడా అమ్మవారిని తలుచుకుంటూ ఉపవాస నియమాన్ని పాటించాలి.
పాటించాలి.
అయితే సుకుమారమైనటువంటి అమ్మాయి సుశీల ఆమె ఆచరించలేకపోవడంలో శోషపడిపోతుంది, అంటే మూర్ఛపడిపోతుంది. ఆ యొక్క విధానాన్ని చూసినటువంటి అన్నలు తాత్కాలికముగా ఆ యొక్క చంద్రుణ్ణి అద్దంలో ఏర్పాటు, అంటే కొద్దిగా గడ్డిని చేసి మంట పెట్టడం, ఆ మంట వెలగగానే పొగ రావడము, ఆ యొక్క చంద్రబింబం ఉన్నట్టుగా ఆ అద్దంలో చూపించడం వల్ల అమ్మాయి లే చంద్రుడు వచ్చేసేసాడు భోజనం చేద్దుగా, ఎందుకంటే చెల్లెలు బాధపడుతుంది కదా అన్నం తినలేక శోషపడిపోయింది కదా అని చెప్పి నిజమే అనుకొని భోజనం చేసేసింది. తర్వాత సూర్యాస్తమైన కొన్ని గంటల తర్వాత అప్పుడు మిగతా ముగ్గురు చెలికత్తెలు వచ్చేసేసి చక్కగా మేము ఆచరించాలంటే మీరు ఇప్పుడు ఆచరించండి, నేను ఎప్పుడూ ఆచరించానని చెప్పింది. సూర్యాస్తమయం ఇప్పుడే కదా అయింది అని చెప్పి అనగా అప్పుడు అందరూ గేలి చేశారు ఆమెని. ఏమనంటే నీకు ముసలివాడు భర్తగా వస్తాడు అని చెప్పేసి. అంతటా బాధపడుతూ ఈ యొక్క గండం నుంచి తప్పించుకోవాలి, అందరికీ మంచి భర్తలు లభిస్తారు, ఇది శాస్త్రవచనమే కదా అని చెప్పి అడవుల్లో ఉండి వెళుతూ ఉండగా ఏడుస్తూ ఉండగా పార్వతీ పరమేశ్వరులు వృద్ధ దంపతుల రూపంలో ప్రత్యక్షమై ఎందుకమ్మా ఇలా బాధపడుతున్నావు అంటే, ఇలా జరిగిందనంటే నీవు వ్రత ఉల్లంఘన చేసావు ఉండ్రాళ్ళ తద్ది, కాబట్టి నువ్వు మళ్ళీ ఆశ్వీజ బహుళ త్రయోదశి రోజున ఉండ్రాళ్ల తద్ది అనేటువంటిది నోము నోయి, తప్పకుండా నీకు మంచి యవ్వనవంతుడైనటువంటి భర్త లభిస్తాడనగానే ఆ విధంగా చేసింది. ఈ విధంగా చేయడం వల్ల చక్కగా మంచి భర్త లభించి చిరకాలం ఆనంద దాంపత్యంతో చక్కగా ఉన్నారని మనకు చెప్పవచ్చు.
గురుగారు, మరి ఇంత విశిష్టత ఉన్నటువంటి అట్లతద్ది నోము వ్రత విధానం గురించి తెలియజేయండి. ఇప్పుడు పెళ్లి కాని వాళ్ళు చేయాలి అంటున్నారు, పెళ్లి అయిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు అంటున్నారు. కాబట్టి ఈ సమయంలో ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో కూడా అందరూ చేయాల్సినటువంటి నోము అనిపిస్తుంది. ఎందుకంటే పక్కదారి పడుతున్నటువంటి వాళ్ళ వల్ల కుటుంబం విచ్ఛిన్నమవుతున్న పరిస్థితి ఉంది. దాంతోపాటు పెళ్లి కాకుండా చాలా ఏళ్లుగా మంచి సంబంధం దొరకక ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. అసలు పెళ్ళే వద్దు అనేటువంటి పరిస్థితులు కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం. కాబట్టి ఈ అట్లతద్ది నోము పెళ్లి కాని వాళ్ళు ఏ విధంగా ఆచరించాలి, పెళ్లి అయిన వాళ్ళు ఏ విధంగా ఆచరించాలి తెలియచేయండి.
తప్పకుండానమ్మా. అయితే ఈ యొక్క అట్లతద్ది నోము మొట్టమొదటిగా పార్వతీదేవి ఆచరించడం వల్ల పరమేశ్వరుడు భర్తగా లభించాడు.
లభించారు.
ఇది మనము ఉద్దేశంగా పెట్టుకొని పెళ్లి కాని అమ్మాయిలు ఎలా చేసుకోవాలి మొట్టమొదలుగా అనుకున్నప్పుడు ముందు రోజు భోగి అంటారు. అంటే ప్రధానంగా ఆ రోజున అడవిలోకి, ఒకప్పుడు అడవిలోకి వెళ్ళేవాళ్ళు, ఇప్పుడంతా ఇంటి ముందర పెంచుకుంటున్నారు గోరింటాకు.
గోరింటాకు చెట్లు
ఆ గోరింటాకుని చక్కగా ముందు రోజు 5 ప్రదేశాల్లో పెట్టుకోవాలి. ఏంటంటే చేతులు, అరచేతులు, గోళ్ళకి, తర్వాత నుదుటికి 3, పాదాలు, పాదాల మధ్యలో, ఇలా 5 ప్రాంతంలో కాలి గోళ్ళకు కూడా పెట్టుకోవచ్చు అమ్మా.
చేతులకి.
ఈ విధంగా ఆ పెళ్లి కాని అమ్మాయిలు మొట్టమొదటిగా గోరింటాకుని ముందుగా పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
తదనంతరం సూర్యోదయానికంటే ముందే లేచి స్నానం ఆచరించాలి. శిరస్నానం ఆచరించి అమ్మవారికి సూర్యోదయం కంటే ముందే అమ్మవారికి గణపతి మనం పసుపు ముద్ద పెట్టుకొని అమ్మవారి చేసుకొని అమ్మవారిని షోడశోపచార విధానంగా పూజ చేసుకోవచ్చు.
తయారు చేసుకుని
అయితే మొట్టమొదలు గణపతి ప్రార్థన చేసుకోవాలి. ఆ రోజు సంకల్పం చెప్పుకోవాలి. గణపతి పూజ అయిన తర్వాత ఈ అట్ల తద్ది నోము నోయాలి. అయితే ఇందులో ప్రధానంగా అట్లు అనేటువంటివి వేస్తారు.
ముఖ్యంగా అట్లు వేస్తూ ఉంటారు. అవును.
ఎందుకు అట్లు వేస్తారు అంటే శాస్త్రీయం జ్యోతిష్య ప్రకారం చూసుకున్నట్లయితే నవగ్రహాలలో కుజుడికి అత్యంత ప్రీతికరమైనటువంటిది ఈ యొక్క అట్లు.
అందుకని అట్లు వేస్తారు.
అట్లు వేస్తారు.
ఓకే.
కుజుడు దేనికి కారకుడు? వైధవ్యానికి కారకుడు. కాబట్టి ఈ అట్లు వేయడం, అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం, వచ్చిన ముత్తైదులకి పెట్టడం అనేటువంటి ద్వారా కుజదోష నివారణ భంగం అవుతుంది.
పెట్టడం వాయనం.
ఇక రెండవది, ఈ అట్లలో వాడేటువంటి పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి బియ్యము, మినుములు పిండి.
బియ్యం.
అంటే మినుము పిండి రాహుగ్రహానికి సంకేతం. ఈ యొక్క మినుము పిండి మరియు ఈ బియ్యము కలిపినటువంటి వాటితో అట్లు వేయడం వల్ల దాంట్లో అంతరార్థం ఏంటంటే రాహువు వైధవ్యానికి కారకుడు.
మరియు ప్రధానంగా గర్భ సంబంధమైనటువంటి దోషములు ఈనాడు చాలామంది పీసీఓడి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు కదా.
చాలామంది అవును
ఒకప్పుడు మరి ఆ కాలంలో లేవుగా.
లేవు కదా, చక్కగా అందరికీ పిల్లలు పుట్టేవాళ్ళు.
ఋతుక్రమం సరిగ్గా రానటువంటి అమ్మాయిలు మరియు జాతకంలో ఏవైనా రాహుగ్రహ దోషములు కనుక ఉంటే ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఉంటాయి. కాబట్టి ఆ యొక్క దోషం పోవడం, మరియు చంద్రుడు మనఃకారకుడు కాబట్టి ఆనందకరమైనటువంటి జీవితం మనస్సు ద్వారానే వస్తుంది. కాబట్టి బియ్యపిండితో కూడా కలిపి వేయినటువంటి అట్లు ఏవైతే అమ్మవారికి సమర్పిస్తాం, ఈ విధంగా వేయడం వల్ల ఎన్ని రంధ్రాలు అట్లలో పడతాయో అన్ని సంవత్సరాలు అన్యోన్య దాంపత్యంతో సుఖజీవనాన్ని పొందుతారు.
బియ్యం గడుపుతారు.
కాబట్టి 10 అట్లు వేస్తారు. 10 మంది ముత్తైదులకి పిలిపించి చేయవచ్చు, ఐదుగురికైనా ముత్తైదులు పిలిపించి చేయవచ్చు. ఆ మొట్టమొదలు వేసిన 10 అట్లు అమ్మవారికి సమర్పించాలి.
ఓ
తర్వాత ముత్తైదులకి తలా 10 10 అట్లు చొప్పున సమర్పించాలి. తర్వాత ఆ ఫలాలు 10 ఫలాలు ఒక్కొక్కరికి ఎంతమంది ముత్తైదులు పెట్టుకుంటే 1, 3, 5, 7, 9, 10 అట్లా అన్ని అట్లు మన శక్తి కొలది.
పండ్లు. మన శక్తి.
తర్వాత ఫలాలు 10 ఫలాలు ఇవన్నీ కూడా ఆ వచ్చినటువంటి ముత్తైదులకు సమర్పించి వాళ్ళకి పాద నమస్కారం చేయాలి. నమస్కారం చేసేటప్పుడు చాలామంది చేసే తప్పేంటంటే డైరెక్ట్గా ఇలా పట్టుకొని ఇలా అంటారు. ఇది సినిమాల్లో సీరియల్స్లో చూసి అదే నిజం అనుకుంటున్నారు.
<chuckles>
కానీ తప్పమ్మ, మన ఎడమ చెయ్యి వాళ్ళ ఎడమ పాదాన్ని తాకాలి, తరువాత మన కుడి చెయ్యి వాళ్ళ కుడి పాదాన్ని తాకాలి. అప్పుడు ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇలా అద్దుకోవాలి.
రివర్స్‌లో.
ఇది నమస్కారం చేసుకునేటువంటి పద్ధతి.
పద్ధతి.
ఇది పెళ్లి కాని అమ్మాయిలు చేయాలి. తర్వాత అయిన తర్వాత ఆ రోజంతా కూడా ఉయ్యాలు ఊగుతుంటుంటారు, ఎంతో ఆనందంగా ఉయ్యాలు ఊగుతుంటుంటారు, పాటలు పాడుతుంటారు, అట్ల తద్దోయ్ ఆరండోయ్ అని చెప్పేసేసని.
మరి పెళ్ళైన వాళ్ళు? అవును. పాటలు పాడుకుంటూ.
ఇలా ఆ రోజు సాయంత్రం అంతా కూడా చక్కగా కేరింతలు కొడుతూ ఆనందంగా సంతోషంగా అందరూ కూడా ఊళ్ళో ఉన్నటువంటి అమ్మాయిలు, వివాహం కాని అమ్మాయిలు అందరూ ఆచరిస్తారు. తిరిగి సాయంకాలం వెళ్ళిన తర్వాత మళ్ళీ చిన్నగా కాలకృత్యాదులు తీర్చుకొని కాళ్ళు చేతులు మొహం కడుక్కొని మళ్ళీ అమ్మవారికి పూజ చేసి అమ్మవారికి పెరుగన్నం నైవేద్యంగా పెట్టి అప్పుడు భోజనం చేయాలి. ఈ విధానాన్ని ఎవరైతే ఆచరిస్తారో ప్రతి సంవత్సరం చేయడం వల్ల, ఈ యొక్క తదియ రోజున చేయడం వల్ల చక్కగా శాస్త్ర ప్రకారము చెప్పిన విధంగా చక్కటి వరుడు లభిస్తాడు.
పాటిస్తారు.
ఇక పెళ్ళి అయినటువంటి ఆడవాళ్ళు చేయాల్సినటువంటి విధానం ఏంటంటే చక్కగా వాళ్ళు కూడా గోరింటాకు పెట్టుకోవచ్చు, తప్పు లేదమ్మా.
ఆడవాళ్ళు.
ఎందుకంటే గోరింటాకు పెట్టుకునేటువంటి సందర్భాలు సంవత్సరంలో శాస్త్ర ప్రకారం 3 సార్లే చెప్పబడ్డాయి. ఒకటి ఆషాఢ మాసము, భాద్రపద మాసం ఉండ్రాళ్ల తద్ది అని అంటారు, అలాగే ఆశ్వేజ మాసం అట్ల తద్ది.
ఆశ్వయుజం.
ఈ 3 సందర్భాల్లోనే గోరింటాకు పెట్టుకుంటారు.
గోరింటాకు.
మహమ్మదీయులైతే ప్రతి నెలకు ఒకసారి పెట్టుకుంటారు.
ప్రతిరోజు. అవును.
దాంట్లో ఉన్నటువంటి గొప్పది విశిష్టత ఏంటంటే వేడిని తీసేస్తుంది.
చలువ.
పూర్వకాలంలో ఎక్కువగా ఆడవాళ్ళు ఆ నీటితో సంబంధంగా ఉండేటువంటి పనులు ఎక్కువగా ఉండేటువంటి, కల్లాపి చల్లడము, బట్టలు ఉతకడము, ఇల్లు ఊడవడము, తుడవడము, వాళ్ళకి ఇదే పని, జాబులు లేవుగా అప్పుడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళ చేతుల్లో సూక్ష్మక్రిములు ఎక్కడైతే చేరుకుంటాయో అని చెప్పి ఈ గోరింటాకు సూక్ష్మ క్రిమినాశిని, ఆ విధంగా గోరింటాకు పెట్టుకునే సందర్భం.
హ్మ్. యాంటీబయోటిక్‌గా.
ఇక పెళ్ళైనటువంటి అమ్మాయిలు భర్త యొక్క దీర్ఘ సౌమంగళ్యత, ఆయుష్ కోసము, వ్యసనపరులైనటువంటి భర్తలు తిరిగి మళ్ళీ భార్యను ఏలుకోవడం కోసం, దూర ప్రాంతంలో ఉన్న భర్తలు తిరిగి భార్య దగ్గరికి రావడం కోసం, భర్త వదిలేసి ఇంకా నాకొద్దు అని చెప్పి పక్కకు పంపించేస్తారు కదా, అటువంటి ఆడవాళ్ళు మళ్ళీ తిరిగి భర్త ప్రేమని పొందడం కోసం ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి.
హ్మ్. ఆయుష్ కోసం. హ్మ్. హ్మ్. వెళ్ళిపోయిన వాళ్ళు. హ్మ్. హ్మ్.
పొద్దున్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని శిరస్నానం చేయాలి.
హ్మ్.
అయితే దీనికంటే ముందుగా ఏం చేసేవాళ్ళనంటే, చక్కగా మనకు శాస్త్రంలో అప్పుడు ఏం చెప్పబడి ఉందంటే, ఈ యొక్క ముత్తైదుల్ని, ఐదుగురు ముత్తైదుల్ని ఇంటికి పిలిపించుకొని చక్కగా ఆమె చేతితోనే వాళ్ళకి స్నానం ఆచరింపచేసేది.
హ్మ్. హ్మ్.
ఈ కాలంలో ఎవరు వస్తారు, రారు కదా.
హ్మ్. అవును.
కాబట్టి ముందు రోజు ఏం చేయాలనంటే, ఐదుగురు ముత్తైదులు ఎవరికైతే మనం ఇంటికి పిలిపించదలుచుకున్నామో వాళ్ళకి తనే వెళ్ళి శిరస్నానం చేయడానికి అవసరమైనటువంటి సామాగ్రి, అంటే ఈ కాలంలో చెప్పాలంటే షాంపూ కానీ, కుంకుడుకాయ రసం కానీ, అలాగే ఒక సబ్బు కానీ, స్నానం ఆచరించడానికి ఏవైతే వస్తువులు అవసరమో అది వాళ్ళకిచ్చి చక్కగా ఈ వస్తువులతో స్నానం ఆచరించి మా ఇంటికి రండమ్మా అని చెప్పడం.
హ్మ్. హ్మ్. సబ్బు. హ్మ్. హ్మ్. ముందు. హ్మ్.
సూర్యోదయం కంటే ముందే చక్కగా వస్తారు కదా, వాళ్ళ ముందరనే చక్కగా వాళ్ళని దేవతలుగా గౌరీదేవిగా భావించి చక్కగా వాళ్ళకి పసుపు పారాణి అవన్నీ చేసిన తర్వాత అక్కడ కూర్చోబెట్టి వాళ్ళ సమక్షంలోనే చక్కగా సూర్యుడు ఉదయిస్తున్న సమయంలోనే ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం.
భావించి. హ్మ్. హ్మ్.
గణపతి పూజ, గౌరీదేవి పూజ, గౌరీ అష్టోత్తరం కానీ, గౌరీ సహస్రనామం కానీ, లలితా సహస్రనామం కానీ పారాయణం చేసి వచ్చినటువంటి ముత్తైదులకి పెరుగన్నం పెట్టాలి.
హ్మ్. హ్మ్. పెరుగన్నం. హ్మ్.
పెరుగన్నం పెట్టి ఆ ముత్తైదులకి ఒకరు, ముగ్గురు, ఐదుగురు, ఏడుగురు, 9, 11 ఇట్లా వాళ్ళ శక్తి అనుసారం, ఎవరి శక్తి అనుసారం ఆ విధంగా వచ్చినటువంటి ముగ్గురు ముత్తైదులకి చక్కగా వస్త్రములు సమర్పించి ఏదైతే సంకల్పం ఉందో ఆ సంకల్పము వారికి చెప్పి ఆ విధంగా నెరవేరాలని వాళ్ళ చేత 3 సార్లు ఆశీర్వచనం ఆ ముత్తైదుల చేత తీసుకున్నట్లయితే తప్పకుండా ఆ మహిళ యొక్క సంకల్పం నెరవేరి భర్త దీర్ఘాయుష్మంతుడవుతాడు, పరస్త్రీ వ్యామోహం తొలగిపోతుంది, విదేశంలో ఉన్న భర్త తిరిగి ఇక్కడికి రాగలుగుతాడు, ఎక్కడో దూరంలో ఉన్న భర్త, మాకు భర్త ఎటో వెళ్ళిపోయాడు, మా ఇంటికి తిరిగి రావట్లేదు, ఎక్కడున్నాడో తెలియదనే భర్త కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం వల్ల తిరిగి భర్త క్షేమంగా ఇంటికి వస్తాడు.
హ్మ్. అలా. హ్మ్. హ్మ్. ఆశీర్వదించు. హ్మ్. హ్మ్. తిరిగి రావడం. హ్మ్.
అలాగే ప్రేమ కోల్పోయి పంపించబడినటువంటి భర్త మళ్ళీ తిరిగి భర్త తీసుకుని ప్రేమగా చూసుకుంటాడని చెప్పవచ్చు.
హ్మ్.
ఈ వ్రత అన్యోన్య దాంపత్యం.
పూర్తిగా అన్యోన్య
ఇది ముఖ్యంగా గౌరీ దేవత ఆరాధన కోసం చెప్పబడినటువంటిది. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ యొక్క నెల అక్టోబర్ 18వ తారీఖు రోజున శనిత్రయోదశి, ధనత్రయోదశి రెండు కూడా వచ్చినటువంటి కారణం చేత కర్మదోష నివారణ అలాగే శనిదోష నివారణ కార్యక్రమాలు అనేటువంటి మన పీఠం ఆధ్వర్యంలో సాయంత్రం 6 గంటలకి ప్రారంభమవుతాయి. అవకాశం ఉన్న వాళ్ళు ఆ 18వ తారీఖు 5 గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి కరుంగలిమాల శక్తిపాతం చేసి ఇవ్వడం జరుగుతుంది.
గురుగారు, అట్లతద్ది రోజు పెళ్లి అయిన వాళ్ళు చక్కగా గౌరీదేవి ఆరాధన చేయాలి అంటున్నారు. మరి అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలంటారు ఆ రోజున?
అమ్మవారికి చెప్పినటువంటి విధంగా పెళ్లి కాని అమ్మాయిలు 11 అట్లు వేయాలి.
అట్లు
పెళ్ళైనటువంటి అమ్మాయిలు ఆ అమ్మవారికి పెరుగన్నం నైవేద్యంగా పెట్టాలి. ఆ రోజు
ఇంటికి వచ్చిన ముత్తైదులకి పెరుగన్నం, అమ్మవారికి కూడా పెరుగన్నం నైవేద్యంగా పెట్టాలి.
పెరుగన్నమే పెట్టాలి, అమ్మవారికి కూడా పెరుగన్నమే నైవేద్యంగా పెట్టాలి.
గురుగారు, అట్లతద్ది ఆనవాయితీ అనేది కొంతమంది కుటుంబాల్లో మనం చూస్తూ ఉంటాం, చేసుకుంటూ ఉంటారు ఆ విధంగా. అయితే ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఇప్పుడు మీరు అన్నట్టుగా పెళ్లి కాని అమ్మాయిలు కూడా మంచి భర్త రావాలని కోరుకుంటూ ఉంటారు ప్రతి ఒక్కరు. అలాగే పెళ్ళైన వాళ్ళు కూడా వాళ్ళ దాంపత్యం అన్యోన్యంగా బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి మరి వాళ్ళు ఏ విధంగా అట్లతద్ది రోజు పూజ చేసుకోవాలి?
మనం గమనించుకున్నట్లయితే ఈ యొక్క వ్రత విధానాన్ని కనుక గమనించుకున్నట్లయితే ఇది ఆనవాయితీగా చేసుకునేటువంటి వ్రతము కాదమ్మా, అందరూ కూడా ఆచరించదగినటువంటి వ్రతం ఇది. ఎందుకనంటే ఆనవాయితీగా వచ్చేది ఏదో సంబంధించిన కేదారనోము, లేకపోతే సంబంధించినటువంటి తులసి వ్రతము కానీ సత్యనారాయణ స్వామి వ్రతం కానీ ఇవన్నీ ఆనవాయితీగా ఉంటే చేసుకుంటారు. కానీ ఇది ఆనవాయితీకి సంబంధం లేదు. ప్రతి కన్య, ప్రతి వివాహమైన స్త్రీమూర్తి చక్కగా ఆచరించదగినటువంటిది, కానీ ఆనవాయితీతో సంబంధం లేదు.
ప్రతి ఒక్కరు
మాకెవరికీ తెలియదు, మా ఇంట్లో ఇప్పటి వరకు చెయ్యలేదు అన్నవాళ్ళు ఇప్పుడు కూడా చేసుకోవచ్చు, ఇప్పుడు మొదలు పెట్టవచ్చు చెప్పారు.
చేయలేదు. ఓకే, విధానం కూడా గురుగారు చెప్పారు కాబట్టి చక్కగా ఆ విధంగా చేసుకోవచ్చు. రైట్ గురుగారు, చాలా మంచి విషయాలు తెలియజేస్తారు. నిజంగా ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఎంత డబ్బు ఉన్నా కూడా మనశ్శాంతి లేక జీవితంలో ఎన్నో బాధలు పడుతున్నారు, ముఖ్యంగా ఈ కారణంగా. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక మంచి పరిష్కారం మాకు తెలియజేశారు, పూజా విధానం కూడా తెలియజేశారు. అట్లతద్ది విశిష్టత గురించి తెలియజేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.